Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇటీవల మన టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ టెస్ట్లకు అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు విరాట్ కోహ్లీ స్థానంలో ఏ ప్లేయర్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతారని అయితే టీమిండియా మాజీ దిగ్గజ క్రికెటర్ అనిల్ కుంబ్లేతో పాటు టీమిండియా మాజీ కోచ్ సంజయ్ బంగర్ అయితే ఒక ప్లేయర్ని అయితే చెప్పడం జరిగింది. ఆ ప్లేయర్ ఎవరు, అదేవిధంగా ఈ రేస్లో వచ్చేసరికి ఏ ప్లేయర్ ఉండడం జరిగినాయి అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా ప్లేయర్స్ అయితే ఐపీఎల్ ఆడుతున్నారు. ఐపీఎల్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడబోతున్నారు. అయితే టెస్ట్ సిరీస్ ప్రారంభానికి ముందే టీమిండియాకి అయితే ఇప్పటికే 2 వరుస పెద్ద షాక్లు అయితే తగలడం జరిగినాయి. ఇప్పటికే టెస్ట్ క్రికెట్కి అయితే మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడం కొద్ది వ్యవధిలోనే మన విరాట్ కోహ్లీ కూడా రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది టెస్ట్ కెరియర్కి మాత్రమైతే. ఇప్పుడు చాలా అంటే చాలా ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారని చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే చాలామంది ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. యశస్వి జైస్వాల్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, కేఎల్ రాహుల్ కానీ వంటి ప్లేయర్స్ మాత్రం అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారు. కాకపోతే ఇప్పుడు విరాట్ కోహ్లీ పొజిషన్లో వచ్చేసరికి ఎవరు బరిలో దిగబోతున్నారు అనే ప్రశ్న అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. విరాట్ కోహ్లీ ప్లేస్లో వచ్చేసరికి చాలామంది ప్లేయర్స్ అయితే పోటీ పడుతున్నారు. కేఎల్ రాహుల్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, సర్ఫరాజ్ ఖాన్ కానీ, ఇంకా చాలామంది ప్లేయర్స్ మాత్రం అయితే ప్లేస్లో ఆడడానికైతే సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ ప్లేస్లో వచ్చేసరికి ఎవరైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారో ఇప్పటివరకు అయితే క్లారిటీ రాలేదు. కాకపోతే ఈ విషయం పైన వచ్చేసరికి టీమిండియా మాజీ క్రికెటర్ అయిన అనిల్ కుంబ్లేతో పాటు టీమిండియా మాజీ కోచ్ సంజయ్ బంకర్ అయితే చెప్పడం జరిగింది. అయితే విరాట్ కోహ్లీ ప్లేస్లో పర్ఫెక్ట్గా సెట్ కావడానికి చూసుకుంటే మాత్రమైతే కేఎల్ రాహుల్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, సర్ఫరాజ్ ఖాన్ మాత్రమైతే అస్సలు సెట్ అవ్వరు. కాకపోతే ఇటీవల దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న karun nair మాత్రమైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతారని అయితే అనిల్ కుంబ్లేతో పాటు సంజయ్ బంగర్ అయితే చెప్పడం జరిగింది. ఈ ప్లేయర్ ఇటీవల జరిగిన డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అద్భుతంగా ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ప్రజెంట్ కూడా అతని పర్ఫార్మెన్స్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని కూడా చెప్పడం జరిగింది. విరాట్ కోహ్లీ ప్లేస్లో మాత్రమైతే karun nair అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారని అయితే ఇద్దరు మాజీ క్రికెటర్లు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇటీవల జరిగిన డొమెస్టిక్ క్రికెట్లో karun nair మంచి పర్ఫార్మెన్స్ కనబరచడం జరిగింది. అదేవిధంగా మరి టెస్ట్ కెరీర్లో కూడా కరుణ్ నాయర్కి అయితే మంచి ఆడిన అనుభవం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే టీమిండియా తరఫున అతనికి ఆడిన అనుభవం ఉంది. ఇప్పటికే డబుల్ సెంచరీ చేసిన అనుభవం కూడా ఉంది కరుణ్ నాయర్కి మాత్రమైతే. అది దృష్టిలో పెట్టుకొని విరాట్ కోహ్లీ ప్లేస్లో karun nair అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారైతే ఇద్దరు మాజీ క్రికెటర్లు అయితే చెప్పడం జరిగినాయి. అదేవిధంగా బీసీసీఐకి మాత్రమైతే ఈ పేరుని అయితే వీళ్ళిద్దరు అయితే సూచించడం జరిగింది. మరి బీసీసీఐ సెలెక్టింగ్ కమిటీ ఇతన్ని తీసుకుంటుందా లేదా అయితే చూడాలి. ఇప్పటికే మన ఇంగ్లాండ్ ఏ జట్టుతో తలపడబోయే జట్టును మన టీమిండియా ఏ జట్టును అయితే ప్రకటించడం జరిగింది. అందులో వచ్చేసరికి karun nair పేరునైతే ప్రస్తావించడం జరిగింది. అయితే ఇప్పుడు మెయిన్ జట్టుకి వచ్చేసరికి karun nair తీసుకుంటారా లేదా అయితే చూస్తుంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఇండియా ఏ జట్టులో అతని పేస్ లభించడంతో ఇంగ్లాండ్ పిచ్ల పైన, అదేవిధంగా ఇప్పుడు ఇంగ్లాండ్తో జరగబోయే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కూడా karun nairని ఎంపిక చేసే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నా చెప్పుకోవచ్చు. ఫోర్త్ పొజిషన్లో పర్ఫెక్టే karun nair సెట్ అవుతారని భావిస్తే మాత్రం అయితే అతన్ని అయితే జట్టులో ఎంపిక చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు వచ్చేసరికి బీసీసీఐ మాత్రమైతే ఇంగ్లాండ్తో జరగబోయే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్కి సంబంధించి భారత్ జట్టును అయితే ప్రకటించబోతుంది. అదేవిధంగా అసలు ఈ సిరీస్కి వచ్చేసరికి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు, టెస్ట్ ఫార్మాట్కి వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండు విషయాలపైన ఈరోజు సాయంత్రం లేదా ఈరోజు నైట్ వచ్చే లోపే అప్డేట్ వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మరి karun nair వచ్చేసరికి ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ జట్టులోకి ఎంపిక చేస్తారా లేదా అని అయితే వెయిట్ చేయాల్సిందే. మరి virat kohli ప్లేస్లో ఏ ప్లేయర్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతారా అనే విషయాన్ని గురించి మీ కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోల ప్రవేశం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.